అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ ఐ ప్రోటీన్ ఫుడ్ శనగల్ని సింపుల్గా చేసి చూపించిపోతున్నాను. ఇది పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇంకా స్నాక్ రెసిపీగా కూడా ఇవి ఎక్కువగా చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ముందుగా శనగల్ని ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఎయిట్ టు టెన్ అవర్స్ అయినా శనగల్ని నానబెట్టుకోవాలి. ఇవి కుక్కర్లో వేసుకుని ఒక నాలుగైదు విజిల్స్ వేయించుకోవాలి. తర్వాత వీటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. శనగల్ని ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత తాలింపుకి రెడీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పావు టీ స్పూన్ ఆవాలు ఇంకా అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. శనగలు తాలింపు పెట్టడం కోసం ఈ నాలుగు రకాలు వేసుకుంటే సరిపోతుంది, అన్ని రకాలు వేయనవసరం లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం స్ట్రైనర్లో పెట్టుకున్న ఈ శనగల్ని ఈ తాలింపులో వేసేసుకోవాలి. పిల్లలకి ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. వారానికి కనీసం రెండు లేదా మూడు సార్లైనా మార్నింగ్ లేదా ఈవినింగ్ ఇలా శనగలు చేసి పెట్టండి. శనగల్ని ఇలా తాలింపు కోసమే కాకుండా అప్పుడప్పుడు శనగలతో మొలకలు కూడా చేసి పిల్లలకి చాట్లా చేసి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో ముందుగా మనం స్ట్రైనర్లో పెట్టుకున్న శనగలు వేసేసుకుని దీనిలో కారం ఒక అర టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ శనగలు నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం సాల్ట్ని కూడా వేసుకుని కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవడమే. ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి కారం ఎక్కువ అవసరం ఉండదు. కారం మీరు తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్ రెసిపీగా చేసి పెట్టండి.